మన వెంకీ మామ బాక్సాఫీస్ దగ్గర మరోసారి కలెక్షన్లతో దుమ్ము లేపారు.
సంక్రాంతి
సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర త్వరగా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుని అన్ని ఏరియాల్లో డబుల్ ప్రాఫిట్స్ ని సాధించి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా మరోసారి సెకండ్ వీకెండ్ కి ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. ఇప్పటికే సంక్రాంతికి వస్తున్నాం సినిమా గ్రాస్ కలెక్షన్లు 250 కోట్ల గ్రాస్ మార్క్ ని దాటేశాయి. మన తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం ఈ సినిమా లాంగ్ రన్ లో 300 కోట్ల మార్క్ ని దాటేసి ఇండస్ట్రీ హిట్ అయ్యే అవకాశం అయితే ఉందట. ఇప్పటి వరకు సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో ఏ ఒక్క సినిమాకి కూడా ఈ రేంజ్ లో బ్లాక్ బస్టర్ రన్ అయితే రాలేదు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా అన్ని ఎక్స్పెక్టేషన్స్ ని దాటేసి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర శనివారం రోజు అన్ని ఏరియాలో 95% ఆక్యుపెన్సీ నమోదు చేసింది. ఈ రోజు కూడా సినిమాకి మరో 10 కోట్ల షేరు వచ్చే అవకాశం అయితే ఉందనే చెప్పాలి. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మన విక్టరీ Venkatesh కి ఫ్యామిలీస్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉందో ఈ సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. టోటల్ గా ఇప్పటి వరకు 140 కోట్ల పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా కేవలం మన 2 స్టేట్స్ లోనే 100 కోట్లకు పైగా షేర్ ని సాధించింది. ఇది మాత్రం సెన్సేషనల్ రికార్డ్ అనే చెప్పాలి. మన 2 స్టేట్స్ లో 100 కోట్ల షేర్ మార్క్ అనేది ఈ రికార్డు కేవలం పాన్ ఇండియా హీరోలకి మాత్రమే ఉంది. మెగాస్టార్ చిరంజీవితో పాటు మన విక్టరీ Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో టాప్ 10 రికార్డ్స్ లిస్ట్ లో నెంబర్ 1 ప్లేస్ కి వచ్చేశారు. మన వెంకీ మామ బాక్సాఫీస్ దగ్గర ఫ్యామిలీ ఓరియంటెడ్ స్క్రిప్ట్ తో వస్తే ఎలా ఉంటుందో సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎగ్జాంపుల్ చూపించింది. ఇప్పటికే 260 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించిన ఈ సినిమా ఈ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ 300 కోట్ల మార్క్ ని టచ్ చేసే అవకాశం అయితే ఉంది. లాంగ్ రన్ లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎన్ని కలెక్షన్లు సాధిస్తుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.